మళ్ళీ స్వాగతం. నేడు బైబిల్ యొక్క మహత్తర కథలో ఒక అద్భుతమైన క్షణాన్ని మనం చూస్తున్నాం. ఇస్సాక్ జననం, అబ్రాహాము మరియు సారాకు ఎంతో కాలంగా ఎదురుచూసిన కుమారుడు. ఇది మనకు అసాధ్యంగా అనిపించినా దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చడంలో ఎంత నమ్మకస్తుడో చూపించే శక్తివంతమైన దృశ్యం. ఈ భాగం అందమైన ప్రకటనతో ప్రారంభమవుతుంది. ఇప్పుడు ప్రభువు సారాపై కృప చూపించాడు, ఆయన చెప్పినట్లుగా, మరియు ప్రభువు సారాకు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. దశాబ్దాల నిరీక్షణ తర్వాత, అనుమానాలు మరియు నవ్వుల క్షణాల తర్వాత అసాధ్యమైనది జరుగుతుంది. సారా తన వృద్ధాప్యంలో గర్భవతిగా మారి కుమారుని ప్రసవిస్తుంది. అతనికి వారు ఎంత అర్హమైన పేరు పెట్టారు! ఇస్సాక్ అంటే నవ్వుతాడు అని అర్థం. జననంలోని ఆనందం మరియు ఆశ్చర్యాన్ని ఈ పేరు అద్భుతంగా చూపిస్తుంది. సారా స్వయంగా చెబుతుంది, దేవుడు నాకు నవ్వు ఇచ్చాడు, ఈ విషయం వినే ప్రతి ఒక్కరూ నాతో నవ్వుతారు. మీరు ఆ దృశ్యాన్ని ఊహించగలరా? ఆ గుడారం కొత్తగా పుట్టిన శిశువు ఏడుపుతో నిండిపోయి, ఆశను పూర్తిగా కోల్పోయిన వృద్ధ దంపతుల నవ్వుతో కలిసిపోయిన దృశ్యం. అది మన దేవుని విశ్వాసనిష్ఠత. ఆయన అసాధ్యమైన వాగ్దానాలను చేస్తాడు మరియు తన పరిపూర్ణ సమయానికి వాటిని నెరవేర్చుతాడు. ఆయన మన అనుమానాలను, మన పరిమితులను, మన వైఫల్యాలను కూడా తీసుకుని వాటిని విమోచన మరియు కృపతో నిండిన కథగా మలుస్తాడు. కానీ మనం చదువుతూనే ఉంటే దేవుని వాగ్దానాల నెరవేర్పు సవాళ్లకు ముగింపు కాదని మనకు గుర్తు చేస్తుంది. ఈ పతిత లోకం అసూయ, గొడవలు, మానవ దౌర్బల్యంతో ముద్రించబడింది. హాగర్ కుమారుడు ఇష్మాయేలు ఇస్సాకుపై సారా పంపివేయాలని డిమాండ్ చేసింది. ఇది బాధాకరమైన పరిస్థితి, అబ్రాహామును లోతుగా బాధిస్తుంది. అయితే ఈ కఠినమైన పరిస్థితిలో కూడా దేవుడు ఉన్నాడు మరియు నమ్మకస్తుడే. ఆయన అబ్రాహామును ధైర్యపరుస్తూ సారాను వినాలని, ఇస్సాకు ద్వారానే వాగ్దానం నెరవేరుతుందని నమ్మాలని చెబుతాడు. దేవుడు మరచిపోడు హాగార్ మరియు ఇష్మాయేల్ను కూడా. ఆయన ఇష్మాయేల్ను గొప్ప జాతిగా మారుస్తానని వాగ్దానం చేస్తాడు. అరణ్యంలో వారికి సంరక్షణ కల్పిస్తూ బాలుడు పెరుగుతున్నప్పుడు అతనితోనే ఉంటాడు. ఈ అధ్యాయం అబ్రాహాము మరియు గెరార్ రాజు అబీమెలెక్ మధ్య ఆసక్తికరమైన పరస్పర చర్యతో ముగుస్తుంది. అబీమెలెక్ స్పష్టమైన విషయాన్ని అంగీకరిస్తూ, నీ చేసే ప్రతి పనిలో దేవుడు నీతో ఉన్నాడు అని అంటాడు.
అబ్రహాము యొక్క విజయము మరియు ప్రభావం కేవలం మానవ ప్రయత్నం లేదా సామర్థ్య ఫలితమని కాకుండా దేవుని ఉనికి మరియు అనుగ్రహ ఫలితమని అతను గుర్తిస్తాడు. దేవుని పిల్లలమైన మనందరికీ ఇదే నిజం కాదా? మన జీవితం ఆయన నమ్మకంగా ఉండాలి. ఆయన తన వాగ్దానాలను నెరవేర్చుతారని, తనపై నమ్మకంతో ఉన్నవారిపై ఆశీర్వాదాలను కురిపిస్తారని సాక్ష్యం కావాలి. నేను నా భార్యతో చేసిన ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటాను. నేను ఆమెను పెళ్లి అనుమతి కోరినప్పుడు ఆమె తండ్రి నేను ఆమెను ఎలా పోషిస్తానో తెలుసుకోవాలనుకున్నాడు. నేను సమాధానం ఇచ్చాను, నాకు తెలియదు సార్, కానీ దేవుడు సమకూరుస్తాడని నాకు తెలుసు మరియు ఆయన ప్రతి దశలోనూ సమకూర్చాడు. అనిశ్చితి కాలాల్లో కూడా ఆయన మా నమ్మకమైన పోషకుడిగా ఉన్నాడు. మా అవసరాలను తీర్చడానికి మరియు మమ్మల్ని నిలబెట్టడానికి అద్భుతంగా ప్రత్యక్షమయ్యాడు. కానీ ఇది కేవలం భౌతిక అవసరాల గురించి మాత్రమే కాదు. దేవుని నమ్మకస్తత్వం మన జీవితంలో ప్రతి అంశానికి వ్యాపిస్తుంది. ఆయన మనలను క్రీస్తుని స్వరూపంలో మలచడానికి ఉంటాడు. ఆయన మనలను నడిపేందుకు తన ఆత్మతో, తన వాక్యంతో మార్గం చూపడానికి నమ్మకంగా ఉంటాడు. ఆయన మన దుఃఖంలో మనకు ఓదార్పు, మన బలహీనతలో శక్తిని అందించడానికి, తన సన్నిధిలో ఆనందంతో మన హృదయాలను నింపడానికి నమ్మకంగా ఉంటాడు. దేవుడు తరచుగా అతని విశ్వాసాన్ని ప్రదర్శించడానికి అసంభవమైన వ్యక్తులు. ఆబ్రహాము మరియు సారా పరిపూర్ణులు కాదు. వారికి సందేహం, భయం, వైఫల్యంతో క్షణాలు. దేవుడు వారిని ఎంచుకుని ఆశీర్వదించాడు మరియు ప్రపంచ రక్షకుడు వచ్చేందుకు సులభం చేసే జాతిని ఉత్పత్తి చేయడానికి వారిని ఉపయోగించాడు. ఇది పవిత్ర గ్రంథం చరిత్ర అంతటా విశ్వాస వీరుల కూడా నిజమే. వారు లోకభూయిష్టులు, భంగపడిన వ్యక్తులే, మనలాగే. వారు దేవుని వాగ్దానాలను గట్టిగా పట్టుకున్నారు మరియు ప్రతిసారీ ఆయన తన నమ్మకాన్ని రుజువు చేశాడు. కాబట్టి ఇది మీకు ఈ రోజు ఏమి సూచిస్తోంది? మొదటగా, ఇది దేవుని వాగ్దానాలను మీరు నమ్మవచ్చని అర్థం, అవి ఎంత అసాధ్యంగా కనిపించినా. ఆయన మాట చెప్పినట్లయితే దాన్ని నెరవేర్చుతాడు. అది మీ సమయానికి లేదా మీరు ఊహించిన విధానంలో కాకపోవచ్చు, కానీ ఆయన మాట వ్యర్థంగా తిరిగి రాదు. రెండవది, వాగ్దానాల పరిపూర్ణతలో మీరు ఆనందం, నవ్వును కనుగొంటారు అనే అర్థం. ఇసాక్ జననం అబ్రహాం మరియు సారాకు నవ్వును తెచ్చినట్లే, దేవుని నమ్మకద్రోహం మనందరినీ ఆశ్చర్యంతో మరియు ఆనందంతో నింపాలి. మూడవది, మీ సవాళ్లు మరియు విరోధాలను దేవుడు మీతో ఉన్నారని, మీ కోసం ఉన్నారని నమ్మకంతో ఎదుర్కొనగలరనే అర్థం. ఆయన మీ కష్టాలను, మీ కన్నీళ్లను గమనిస్తాడు, మీ ప్రతి అవసరాన్ని తీర్చుతాడు. మీరు ఒంటరిగా లేదా మరచిపెట్టబడిన వారిగా ఉండరు.
చివర, మీ జీవితం చుట్టూ ఉన్న ప్రపంచానికి శక్తివంతమైన సాక్ష్యంగా మారగలదని అర్థం. మీరు దేవునిపై నమ్మకాన్ని ఉంచి ఆయన నమ్మకద్రోహాన్ని అనుభవించినప్పుడు ఇతరులు దాన్ని గమనిస్తారు. వారు మీ ఆనందం, మీ శాంతి మరియు మీ సమృద్ధి మీ కృషి ఫలితంగా కాకుండా నమ్మకమైన దేవుని కార్యమని గుర్తిస్తారు. మీరు ఏ వాగ్దానాన్ని పట్టుకుని ఉన్నా మన దేవుడు నమ్మకమైన వారని తెలుసుకోండి. ఆయన నిన్న, ఇవాళ, ఎప్పటికీ ఒకేలా ఉంటాడు. ఆయన తన పిల్లల కోసం అసాధ్యమైన దాన్ని చేయడంలో ఆనందిస్తాడు. ఇస్సాకు జన్మ కథ మీ విశ్వాసాన్ని బలపరచి మన దేవుని అచంచలమైన నమ్మకద్రోహాన్ని గుర్తు చేయాలి. ఆయన మీ జీవితంలో ఒక అందమైన కథను రాస్తున్నాడు. అది ఆయన శక్తిని, ఆయన సమృద్ధిని మరియు ఆయన అశాశ్వతమైన ప్రేమను ప్రదర్శించే కథ. కాబట్టి ఆయన వాగ్దానాలను దృఢంగా పట్టుకోండి, ఆయన సమయంపై నమ్మకం ఉంచండి మరియు మీ దేవుడు ఎప్పుడూ నమ్మకమైన వారిని నిశ్చయంతో జీవించండి. అప్పుడు మీ జీవితం ఆయన చేయగల అద్భుతమైన కార్యాలకు ప్రపంచానికి ప్రత్యక్ష సాక్ష్యంగా నిలుస్తుంది.